సరస్వతి ఎడబోయింది కవిత.
కూర్చోండి మా, కూర్చోండి మా, మీరు కూర్చోండి మా, అమ్మో మీరు కూర్చోండి, కూర్చోండి మీరు.
దేనికి క్షమాపణ? దేనికి? ఏంది? ఏం మాట్లాడినా?
సపోర్ట్ చేయండి మా.
మీరు చెప్పాలి కదా సార్, మా కష్టం మా కష్టం చెప్పాలి కదా.
ఇదో ఇదో మీరు వినండి, వినండి, నేను చెప్పేది వింటావా? నేను చెప్పేది వింటావా? నేను పెద్ద పెద్ద అక్కడెక్కడో చింతపల్లిలో కూడా నేను అమ్మా మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేదానికి మేము ప్రయత్నం చేస్తాం అమ్మా.
ఆ న్యాయమే సార్, మేము కూడా అడిగేది న్యాయమే. సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాం
సమాన వేతనం,
నేను ఒకటి చెప్పమంటారా?
సమాన పనికి సమాన వేతనం అడగండి.
అంతే సార్ మేము అడిగేది.
నేను పెంచమనే చెప్తాను తల్లి. మీరు ఏం
సమాన
అదే సార్, మీరు కూడా మాకు హెల్ప్ చేయాలి.
ఈ రోజు ఈ రోజు కూడా ఈ రోజు వీడియో వస్తుంది మీకు.
ఆ
ప్రభుత్వం అమ్మా, ప్రభుత్వం వినండి,
ఏ అందరు అచ్చాకండి.
మా వినండి, వినండి, ఒక్క నిమిషం వినండి.
ఏ అచ్చాకు వినండి, ఏంది అది?
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి ఫస్ట్, నేను చెప్పేది వినండి.
సార్ చెప్పేదంటే ఒకసారి వినండి.
నేను ప్రభుత్వానికి తెలుపుతా ఉన్నా, ఖచ్చితంగా వాళ్లకు న్యాయంగా పెంచాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి.
అవును సార్,
నాలుగున్నర సంవత్సరం క్రితం వెయ్యి రూపాయలు పెంచారు. ఈ రోజు నాలుగు సంవత్సరం తర్వాత కొంచెం కాలానుగుణంగా రేట్లన్నీ పెరిగినాయి. వాళ్ళ కొంచెం బతుకు కష్టంగానే ఉంటుంది. వాళ్ళ కడుపు నిండితే ఏ తప్పు చేయరని కూడా నేను గట్టిగా వాదిస్తా ఉన్నా. బాగా వినండి, మీరు వినండి. ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఈ రోజు కూడా మీకు మద్దతుగా ఒక వీడియో చేసినా ఒక గంటలో ఆ వీడియో కూడా వస్తుంది, చెప్తున్నా. అది అంతవరకే కానీ మీ మనోభావాలు దెబ్బతినే విధంగా తప్పు చేసిన వాళ్ళని నేను క్వశ్చన్ చేసినా తప్ప ఏమి మంచి చేసిన వాళ్ళని మంచి చేస్తా ఉన్నానని చెప్పిన.
నువ్వు రామ్మా, మేము మాట్లాడతాము. ఏంది ఊరికే
అమ్మా నువ్వు నా మీరేంది మీరు? నేను నాకు వాళ్ళు నా కుటుంబ సభ్యులు, మా కుటుంబ సభ్యులు వాళ్ళతో మేము ఏమైనా మాట్లాడతాం. మీ సంఘాలతో నేను మాట్లాడను, మీ సంఘాలతో నేను మాట్లాడ నాకు అవసరం లేదు. నాకు అంగన్వాడీ సూపర్ అంగన్వాడీ వర్కర్లు, అంగన్వాడీ ఆయాలు, నాకు వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి, నాకు అవసరం లేదు, మాకు అనవసరం అండి. నేను ఒకటి ఇంకోటి వినండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారము ఆ దానికి సంబంధించిన అర్హులకు సక్రమంగా చేరాలనేదే నా వాదన. వినండి,
సార్, మాకు జీతాలు పెంచాలి అది
నేను రాసిస్తే జరుగుతానంటే మాట్లాడతాను.
సార్.
ఆరు వేలు కాదు, ఆరు వేలు కాదు.
వే ఒకరు మాట్లాడండి వే, అందరూ ఎందుకు మాట్లాడతారు?
ప్రభుత్వం చెప్పిన మాటలు, ప్రభుత్వం చెప్పిన మాటలు, ప్రభుత్వం చెప్పిన మాటలు, ప్రభుత్వ వేధింపులు, ప్రభుత్వ వేధింపులు.